హాయ్ అండి, మైదా పిండి అస్సలు లేకుండా ఓన్లీ గోధుమ పిండితోనే పేపర్ వోలిగలు ఇలా చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయి. ఫస్ట్ కుక్కర్లోకి పావు కేజీ వరకు శనగపప్పు వేసి శుభ్రంగా కడిగేసి అవి మునిగేంత వరకు నీళ్లు వేసుకొని మూత పెట్టి స్టవ్ పైన మీడియం ఫ్లేమ్లో రెండు నుంచి మూడు విజిల్స్ రానిచ్చుకోవాలి. విజిల్ వచ్చేలోపు ఇంకొక గిన్నెలోకి రెండు కప్పుల గోధుమ పిండి, అలాగే ఒక చిటికెడంత సాల్ట్, ఒక స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసి మొత్తం అంతా పిండిలో కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని అయితే నార్మల్గా చపాతీ పిండి కలుపుకునే దానికంటే కాస్త లూజ్గా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఆ పిండిలోకి పావు కప్పు ఆయిల్ వేసి ఆయిల్ మొత్తం పిండిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఈలోపు కుక్కర్ విజిల్స్ వచ్చి శనగపప్పు కూడా చక్కగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఆ శనగపప్పుని ఒక స్ట్రైనర్లో వడపోసి నీళ్లు మొత్తాన్ని వడవనివ్వాలి. ఆ తర్వాత శనగపప్పుని మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. అలాగే శనగపప్పు ఉడికించుకున్న నీళ్ళనైతే పడేయకుండా చారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు పూర్ణం చేసుకోవడం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి పావు కేజీ శనగపప్పుకి పావు కేజీ బెల్లం పొడి వేసుకొని కాస్త నీళ్లు కూడా వేసి బెల్లాన్ని కరగనివ్వాలి. బెల్లం అంతా ఇలా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు అందులోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న శనగపప్పు పేస్ట్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఒక స్పూన్ యాలకుల పొడి, కొద్దిగా నెయ్యి కూడా వేసుకొని పిండిలో ఎక్కడైనా ఉండలు ఉంటే కనుక ఇలా గరిటెతో స్మాష్ చేసుకుంటూ కాసేపు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నారంటే పూర్ణం మొత్తం దగ్గరికి వచ్చేస్తుంది. అలా దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత పూర్ణాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు మనం కలిపెట్టుకున్న గోధుమ పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని గోధుమ పిండిని కూడా ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఓలిగలాగా చేసుకోవడానికి బటర్ పేపర్ ఒకటి తీసుకొని దానిపైన ఫస్ట్ గోధుమ పిండి పెట్టేసి చేత్తో లైట్గా చపాతీలాగా ప్రెస్ చేసి తర్వాత చేసి పెట్టుకున్న పూర్ణం బాల్ని అందులో పెట్టేసి మొత్తం కవర్ చేసేయాలి. ఆ తర్వాత మళ్ళీ బటర్ పేపర్ పైన పెట్టేసి ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా పైన మళ్ళీ ఒక బటర్ పేపర్ వేసి లైట్గా ప్రెస్ చేసుకుంటూ వచ్చారంటే మనకు ఓలిగ ఎంత పలచగా కావాలంటే అంత పలచగా వస్తుంది. ఇప్పుడు పైనుండే బటర్ పేపర్ తీసేసి వేడివేడిగా ఉండే పెనం పైన కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి దానిపైన మనం చేసి పెట్టుకున్న ఓలిగను బటర్ పేపర్తో సహా రివర్స్లో వేయాలి. తర్వాత పైనుండే బటర్ పేపర్ తీసేసి ఒకవైపు మీడియం ఫ్లేమ్లో కాలనిచ్చి మళ్ళీ పైనుంచి ఓలిగకి కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసి రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి. ఇలాగే రెండు వైపులకు తిప్పుకుంటూ కాల్చుకున్నారంటే పేపర్ ఓలిగలు అయితే రెడీ అయిపోతాయండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. అంతేనండి, ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేసుకున్నారంటే గోధుమ పిండితో కూడా ఓలిగలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మైదా అంత హెల్దీ కాదు కదా, సో గోధుమ పిండితో ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.